పెళ్లి మొక్కులు ఇంత ఎగ్జైటింగ్ ఉంటుందా? వాహ్!
బాగుంది కదా. నడుదామా ట్రాక్టర్? నడుదామా? అబ్బా నడుదాం నడుదాం. సిటీ తల్లి సూపర్ ఉంటుంది ట్రాక్టర్ నిజం చెప్పాలంటే.
ఈ ఫ్యామిలీ రోడ్ ట్రిప్లో మీరు చాముండేశ్వరి జోగిపేటలో ఉన్న టెంపుల్ని, వరల్డ్ ఫేమస్ మెదక్ చర్చ్తో పాటు ఏడుపాయల వనదుర్గా మాతకు మేము సమర్పించిన వడిబియ్యం, దాని దగ్గరలోనే ఉన్న డ్యామ్, ప్లస్ మాకు నమ్మకం ఉన్న ఒక దర్గా దగ్గరికి ఎందుకు వెళ్ళాము, అక్కడ విశేషాలు అన్నీ ఈ వ్లాగ్లో మీరు చూడొచ్చు. తప్పకుండా చూడండి లాస్ట్ వరకు.
పెళ్లి పనులు స్టార్టెడ్ విత్ వన్ శుభకార్యం. What is this? దేవుడికి బియ్యం.
సరే.
ఇది బియ్యం అనే అంటారు కదా, నల్లపోచమ్మ దేవతకి ప్లస్ ఏడుపాయల దేవుడు. ఏడుపాయల ఏ దేవుడు ఉంటాడు?
దుర్గాదేవి.
అమ్మవారు ఉంటారా?
దుర్గాదేవి.
దుర్గాదేవియా? నేను ఫస్ట్ టైం నా లైఫ్లో వెళ్తున్నా. మా అద్వితీయ ఒక ఏడు సార్లు అయినా వెళ్ళి ఉంటుంది ఇప్పటికి.
ఏడు సార్లు పోలే.
ఇంకెక్కువనే పోయి ఉంటావు.
ఏ పోలే.
ఓ నేను ఉన్నప్పుడే రెండు సార్లు వెళ్ళిళ్ళు మీరు.
మొన్న పోయాం, నా బర్త్డే అప్పుడు పోయినాం, నీ పెళ్ళికి పోయాం, నీ పెళ్ళికి ముందు పోయినాం. అయితే
నువ్వు మధ్యలో పోవా?
ఇప్పుడు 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 దివ్య పెళ్లి తర్వాత మళ్ళీ ఎప్పుడు వెళ్దాము ఏడుపాయలకి?
ఇప్పుడు ఉన్నప్పుడే.
మనిషి పెళ్ళికి.
ఇప్పుడు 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 శివరాత్రికి జాతర జరుగుతుంది బాగా.
ఇప్పుడు సమ్మక్క జాతర ఎట్లన్నా ఎవ్రీ ఇయర్ శివరాత్రికి ఇక్కడ జాతర జరుగుతుంది. ఆల్రెడీ పనులు స్టార్ట్ అయ్యి ఉండొచ్చు ఫుల్గా.
జనాలు ఎక్కువ మంది వస్తారు కదా.
మొన్న దసరా తెల్లారి వెళ్తేనే అమ్మవారిని నిమజ్జనం చేయడానికి చాలా మంది వచ్చారు.
మీకు ముందు నుంచి వెళ్ళి మొక్కు ఉందా ఇట్లా పెళ్ళి అప్పుడు ఏడుపాయల దేవుడి అక్కడికి వెళ్ళాలని?
మా అత్తగారు వాళ్ళకి మా అత్తగారు వాళ్ళకి మా మామయ్య ప్రతి శివరాత్రి కంట వాళ్ళ ఊరు నుంచి నడుచుకుంటూ పోయి దేవుని దర్శనం చేసుకొని వచ్చేది.
ఈసారి ప్రోగ్రామ్ ఏంటి? ఏడుపాయలు నల్లపోచమ్మ దేవత ఎక్కడ? ఏ గుడి ఎక్కడుంది?
అక్కడ
అక్కడనే మా
ఒక దర్గా కూడా వెళ్తారంట కదా, అది ఎక్కడుంది?
దర్గా
దర్గా ఎక్కడుందో నాకు తెలియదు.
అన్నీ దగ్గరలోనే ఉంటాయి, ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్
దగ్గరలోనే ఉన్నాయా?
అది పత్రికలును ఆ పత్రికలు బుక్ పెట్టుకోండి.
రేడియస్లో ఉంటాయి. అప్పుడు అది కూడా తెలంగాణ స్టేట్ అని
సుల్తాన్
రింకీ వాళ్ళ college J N T U H college of engineering Sultanpura.
Sultanpur.
ఇది ఊరవతలు ఎందుకే పెడతారు అనుకుంటా, ఈ స్మెల్కి జనాలు ఎక్కువ అలవాటు పడిపోతారని. బీర్ ఫ్యాక్టరీ
అలవాటు పడిపోతారట.
వస్తుంది. సకినాలు.
ఇటు వెళ్తే నారాయణ ఖేడ్, లెఫ్ట్ వెళ్తే నారాయణ ఖేడ్, రైట్ వెళ్తే మెదక్ అటు సైడ్.
ఓకే,
పెడతలేము
జోగినాథ్ టెంపుల్ ఉంటుంది మా అన్న వాళ్ళ ఇంటి పక్కకే.
చాలా ఫేమస్ అది.
ఏది మీ కాలేజా?
కాలేజ్ పక్కనే.
పక్కనే జోగినాథ్ టెంపుల్ ఉంటుంది.
వీడికి వస్తే ఆయన
Best part of this family trip ఏంటంటే దారి మధ్యలో వాళ్ళు చదువుకున్న కాలేజెస్ గురించి, మా మామయ్యది మెదక్ డిస్టిక్, తన చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ, దివ్య తన కాలేజ్ గురించి, అద్వితి తన ఎంబీఏ కాలేజ్ గురించి చెప్పుకుంటూ పోయింది. చాలా ఎగ్జైటింగ్ అనిపించింది అన్నీ తెలుసుకుంటూ.
ఏడుపాయలకు వచ్చేసినామా మనము?
వాటర్ లేదు చూస్తే
అసలు ఏడుపాయలు అన్న పేరు ఎందుకు వచ్చింది?
ఏడు పాయలు.
అది
పాయలు ఉంటాయి.
ఇటోటి
ఓకే.
ఇటు ఏడు పాయలుగా చీలుతుంది, తర్వాత మళ్ళీ ఒకటి.
సో మన ట్రిప్ కంటిన్యూ చేసే ముందు కార్కి పెట్రోల్ డీజిల్ ఎంత ఇంపార్టెంటో ఇంకొన్ని కూడా ఇంపార్టెంట్ ఉంటాయి.
మన కార్కి సంబంధించిన త్రీ ఇంపార్టెంట్ అగారో వాళ్ళ ప్రోడక్ట్స్ వచ్చాయి. ఒకటి పోర్టబుల్ టైర్ ఇన్ఫ్లేటర్. ఈ ఎయిర్ హోస్ని ఈ ఇన్ఫ్లేటర్కి కనెక్ట్ చేస్తున్నాను. ఈ ఎయిర్ హోస్కి టైర్కి ఉన్న దానికి కనెక్ట్ చేస్తున్నాను. సో దీని తర్వాత నేను పవర్ బటన్ ఆన్ చేస్తాను. సో చూడండి, పవర్ బటన్ ఆన్ అయిన తర్వాత ఇది ఎంత ప్రెషర్ ఉందో మనకు తెలుస్తుంది. Twenty one point five P S I ఉంది. ప్లస్ are minus తోటి మనకు కావాల్సిన సెట్ ప్రెషర్, మనకు థర్టీ సిక్స్ ఎక్కువ అనిపిస్తే, ఒకవేళ థర్టీ టూ కావాలి అనుకుంటే నేను థర్టీ టూ వరకు యా థర్టీ వన్ పాయింట్ ఫైవ్కి సెట్ చేసుకుంటున్నాను. సో తర్వాత స్టార్ట్ బటన్ ఇది ఇంకోసారి ప్రెస్ చేస్తే
సో మన డిజైర్డ్ ప్రెషర్ వచ్చేస్తుంది.
సో మీరు లైవ్గా చూసారు కదా, మొత్తం గాలి లేకుండా ఉండే ట్వంటీ వన్ నుంచి థర్టీ వన్ పాయింట్ ఫైవ్ ప్రెషర్కి వచ్చేసింది. ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. తర్వాత మనం బంద్ చేసుకొని దీన్ని డిస్కనెక్ట్ చేసుకోవచ్చు. కార్కి ఒక్కొక్క టైప్ కనెక్టర్స్ ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా కనెక్టర్స్ కూడా ఇచ్చారు. ఒకవేళ మీ కార్కి డిఫరెంట్ ఉంటే కనెక్ట్ చేసుకొని దీన్ని కనెక్ట్ చేయడానికి. దీనికి వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది. సో మీరు ఏదైతే చూస్తున్నారో ఇది అగారో వాళ్ళ కార్ వాక్యూమ్ క్లీనర్ నేను తీసుకున్నాను. చాలా యూజర్ ఫ్రెండ్లీ. డైరెక్ట్ మనం కార్లో ఛార్జింగ్ పాయింట్కి పెట్టి దీన్ని యూజ్ చేయొచ్చు. దీనికి డిసెంబుల్ చేయడం కూడా చాలా ఈజీ. క్లీన్ చేసిన తర్వాత మనకు వచ్చిన పార్ట్స్ ఇది ఎక్స్టెన్షన్ ఒకటి ఇచ్చారనమాట, మనకి దూరంలో ఎక్కడైనా ఉన్నా చేసుకోవడానికి. రెండు బ్రష్లు ఇచ్చారు, సోఫా మీద ఇట్లా సీట్ల మీద చేసుకోవడానికి, ప్లస్ ఇది ఒకటి ఇంకొకటి ఏదైనా కార్నర్లోకి చేయడానికి ఒక బ్రష్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు మనం రియల్గా కార్ లోపల ఛార్జింగ్ పెట్టి డైరెక్ట్ కార్ వాక్యూమ్ క్లీనర్ ఎలా యూజ్ చేయాలో చూపిస్తాం.
మనకి ఏది బెస్ట్ సూటబులో అది ఎక్స్టెన్షన్ అటాచ్ చేసుకొని కార్ బ్యాటరీ తోటి దీన్ని రన్ చేయొచ్చు. సో మనకు కావాల్సిన ఎక్స్టెన్షన్ యూస్ చేసుకొని కార్నర్స్ కానీ సీట్ కింద డిక్కీలో ఎక్కడంటే అక్కడ క్లీన్ చేసుకోవచ్చు. కార్లో ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ బ్రష్ యూస్ చేసుకొని మనకి నచ్చిన విధంగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. క్లీన్ చేసిన తర్వాత కలెక్ట్ అయినదంతా మనం బయట పడేసి దాన్ని మంచిగా క్లీన్ చేసుకోవడానికి కూడా ఒక బ్రష్ ఇచ్చిండ్రు. దాన్ని మళ్ళీ డిసెంబుల్ అసెంబుల్ అంత ప్రొసీజర్ ఈ వీడియోలో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను వాళ్ళు ఇచ్చిన చిన్న బ్రష్ తోటి లోపల ఉన్నదంతా.
సో అగారో వాళ్ళది ఇంకో ఇంపార్టెంట్ ప్రోడక్ట్ కార్కి సంబంధించింది హై ప్రెషర్ వాషర్ వచ్చింది, సుప్రీం మోడల్ది. దీనికి ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి చూడండి. సో ఒక్కొక్కటి డైరెక్ట్ దాన్ని ఫిట్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ ఇన్లెట్ పైప్కి టూ సైడ్స్ కనెక్షన్ పెట్టాలి. ఒకటి మిషన్కి అటాచ్ చేయడానికి, ఇంకొకటేమో మన ట్యాప్ కనెక్షన్ కానీ బకెట్లో పెట్టాలి అనుకుంటే బకెట్ కోసం ఇది ఫిట్ చేయాలన్నమాట. సో ఇన్లెట్ కనెక్టర్ని నేను దీన్ని కనెక్ట్ చేస్తున్నాను. డైరెక్ట్ ఇట్లా పుష్ చేస్తే కనెక్ట్ అయిపోయింది. సో ఈ వాషర్కి అవుట్లెట్ కనెక్టర్ని నేను ఫిట్ చేసేసాను ఒక ఎండ్ని.
సో పవర్ సప్లై ఇచ్చిన తర్వాత
సో ఫస్ట్ దీని లోపల ఉన్న ఎయిర్ని తీయడానికి డైరెక్ట్ ఏం కనెక్షన్ లేకుండా స్టార్ట్ చేస్తాను. సో ఇంకొక సైడ్ ఏదైతే ఎండ్ ఉందో దానికి ఈ కనెక్టర్ని ఫిట్ చేసేసాను, స్ప్రే గన్ని ఫిట్ చేసేసాను. సో ఈ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో దీన్ని కూడా దీన్ని కనెక్ట్ చేస్తాను.
సో ఇన్లెట్ సెక్షన్ సైడ్కి వాటర్ కనెక్షన్ ఇచ్చి అవుట్లెట్ నుంచి ఇట్లా హై ప్రెషర్ మనం జెట్ టైప్లో కానీ స్ప్రే మోడ్లో మనం నాజిల్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
లేవు. చనిపోయినప్పుడు వేయలే అగారోసి ఇంత పెద్ద.
చూస్తావా తల్లి?
మా అనిషమ్మ, నీతో నేను ఏడుపాయలు రాలేదని ఫీల్ అయినా, ఇప్పుడు కవర్ అయిపోయింది. అందుకే దేవతనే రప్పించుకుంటుంది రావాలి అని రాసి ఉంటే కదా. కోతి వచ్చి చిప్స్ ప్యాకెట్ చిప్స్ ప్యాకెట్ ఎత్తుకుపోయిందా, అందుకే అప్పటి నుంచి వెళ్ళి.
ఏ గుడి అయినా అంతే, ఆ దేవుడు మనం రావాలి అని అనుకుంటేనే రానిస్తుంది.
అసలు ఈ గుడికి ఏడుపాయలు అని పేరెట్లొచ్చిందో తెలుసా? ద్వాపర యుగాంతంలో పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. ఆ రాజు కొడుకు తండ్రి మరణానికి కారణమైన సర్పసంతతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెడతాడు. యజ్ఞగుండాలు నిర్మింపజేసి సప్త ఋషులతో యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నిలో పడి చనిపోతుండడంతో ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లను వేడుకుంటుందంట. నాగులకు పుణ్యలోక గతులు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగవతీ నదిని తీసుకొని వస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగవతీ నది ఏడు పాయలుగా చీలి ప్రవహించిందట. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాతాలను తాకుతూ గోదావరిలో కలిసిందంట. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, గంగాదేవి ఏడు పాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఏడు పాయలు అని ఈ చరిత్రతో అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరు వచ్చిందంట. నిజం చెప్పాలంటే మా పెళ్లి ముందు కూడా మా అత్త మామ ఏడుపాయల దుర్గామాతకి ఇలా బియ్యం కానుకగా ఇచ్చి తర్వాత శుభలేఖ కూడా అక్కడ పెట్టారు. సేమ్ అదేవిధంగా దివ్య పెళ్ళికి ముందు కూడా ఆ మొక్కును తీర్చుకుంటున్నారు. దీని తర్వాత మేము వేరే గుళ్ళోకి కూడా వెళ్తున్నాము. చర్చ్ విశేషాలు, ఒక దర్గాకి ఎందుకు వెళ్ళాము, ఇంకా ఎన్నో ఎంటర్టైనింగ్ విషయాలు, అక్కడ దగ్గరలోనే ఉన్న ఆ వాటర్, మంజీరా వాటర్ని చూసి పాప ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది, అవన్నీ మీరు చూడొచ్చు. లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి ఈ వీడియోని. లాస్ట్ టైం ఎత్తుకుపోయింది నీ చిప్స్ ప్యాకెట్.
అదే కోతి కాదు, ఇదే ప్లేస్.
మళ్ళా పట్టుకొస్తుంది అని చూస్తుంది అది.
ఇదే ప్లేసా?
తీసుకోదారండి.
పెళ్లి గాజుల్లో కలిపి
లేదా
ఎప్పుడైనా నీ చెక్ లిస్ట్లో ఇది ఉంటుంది కదా, తీసుకో. ఏ గాజులో
కలర్ పోదు కదా.
ఇది ఇవ్వండి, ఈ కలర్.
ప్రసాదం తీసుకుంటుంది. నీకేం ప్రసాదం కావాలి మానుషి చెప్పు. ఇలా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు నన్ను గుర్తుపట్టి ఇలా ఫోటో తీసుకుంటుంటే ఆ గాడ్ బ్లెస్సింగ్స్ వల్లనే ఇదంతా జరుగుతుందని ఒక హ్యాపీనెస్ ఉంటుంది. లేరు.
ఆ కిందికి దిగింది అప్పుడు వచ్చినప్పుడు మానుషి.
కింది దిగిందా? ఇక్కడనా
నీళ్లు లేవు అప్పుడు, అటుపక్కనే డ్యామ్లోనే.
ఆడుకున్నావా మానుషి? అమ్మో ఇదంతా ఇది నిండు ఇక్కడ నుంచి వెళ్ళి ఫ్లో అయ్యి కిందికి వెళ్తుంది అంతే కదా.
ఇంతకుముందు తక్కువ ఉండే హైట్ ఇది, తర్వాత పెంచిర్రు. కొద్దిగా ఎంత పెంచిర్రు? ఒక టూ ఫీటో త్రీ ఫీటో పెంచిర్రు.
చూడు మనిషి,
ఆ రాళ్ళు ఉన్నాయి అటు కనబడుతున్నాయి చూడు రాళ్ళు ఆ కింద కట్ట కట్ట
చాలా లోతు ఉంటుంది ఇది. అక్కడ ఏదో గుడి టైప్ కూడా ఉంది కదా
ఎటు
అక్కడ, అదేంది?
గుడి కాదు అట్లా ఇటు ఒకటి కెనాల్కి నీళ్లు వదలడానికి గేట్స్.
ఆహా.
ఇదేం వాటర్? ఎక్కడి నుంచి వస్తున్న వాటర్?
మంజీరా.
మంజీరా వాటరా?
బాగున్నాయా? అబ్బా సూపర్.
బాగున్నాయి. అప్పుడు బో ఇక్కడ బోదాం లేవు బోతులు.
బోట్లు లేవా?
బోటులు లేవు ఇక్కడ
బోట్లు ఇప్పుడు లేవమ్మా,
ఇప్పుడు, లేవు ఇక్కడ లేవు.
ఇక్కడ బోట్లు ఉండవంట.
అప్పుడు ఇక్కడ మట్టి ఇంకా కొంచెం పైకి ఉండే, ఆ కింది నీళ్లు లేకుండా నిన్ను లేకుండా అప్పుడు.
బాగుందా? ఇదేం వాటర్ చెప్పు మనిషి?
మంజీరా వాటర్.
సో మా మామయ్యకి బాగా నమ్మకమైన నల్లపోచమ్మ గుడికి వెళ్ళి కూడా బియ్యాన్ని సమర్పించాము. సో పోచమ్మ తల్లికి కొంచెం కళ్ళు కూడా పోయాలన్నమాట. సో దానికోసం ఇక్కడ కళ్ళు దుకాణానికి వచ్చాము.
ఈ పక్కకు రెడ్డి
మానుషమ్మ, నీకు విషయం తెలుసా? ఈ గుడి దగ్గరంట తాత వాళ్ళ అమ్మ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తుంటే దారి మధ్యలోనే ఇక్కడ తాత వాళ్ళ అన్న పుట్టిండంట ఈ గుడి దగ్గర.
పెద్ద తాత లేడా మా అన్న, ఆయన ఇక్కడే పుట్టిండట ఈ ఏరియాలోనే.
అక్కడ నుంచి వెళ్ళి మేము మెదక్ నుంచి వెళ్ళి మెదక్ చర్చ్కి వెళ్తున్నాము. సో మా మామయ్య చిన్నప్పుడు అంతా ఈ మెదక్లోనే ఉండేది. తను తిరిగిన ప్లేసెస్, వాళ్ళ ఇల్లులు ఎక్కడ ఉండేటివి అవన్నీ గుర్తు తెచ్చుకొని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండే.
ఏంటమ్మా బ్లూబెర్రీ వాటరా? అంటే ఏంటి? రింకీ రింకీ అనొద్దమ్మా, ఇప్పుడు పెళ్ళైన తర్వాత అట్లా పేరు పెట్టి పిలిస్తే ఫీల్ అవుతారు
ఎవరు ఫీల్ అవుతారు?
వాళ్ళ ఇంటి వాళ్ళు ఫీల్ అవుతారు.
నేనేం ఫీల్ కాలే. దానికి ఎట్లా అలవాటు అయిందో అట్లా పిలుస్తుంది.
బిజలి, మనం ఎక్కడికి వచ్చినాం తెలుసా? మెదక్లో ఫేమస్ కాలేజ్ ఇది, సిఎస్ఐ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇక్కడ ఎన్నో తెలుగు సినిమాల షూటింగ్లు అయినాయి తెలుసా? సై మూవీ చూసామా మనము? నువ్వు చూడలేదు కదా, నేను చూసాను. ఇది చూసిన తర్వాత గుర్తొచ్చింది, సై సినిమా షూటింగ్ అంతా ఇక్కడే అయింది కదా అని గుర్తొచ్చింది నాకు. బాగుంది కదా. ఇట్లాంటి మంచి కాలేజీలో చదువుతావా లేదంటే అమెరికా అటు వెళ్తావా? నువ్వు పెద్దగా అయ్యేలోపు మన ఇండియా ఎంత డెవలప్ అవ్వాలంటే బయట వాళ్ళందరూ ఇండియాకి వచ్చి వావ్ ఇండియాలోనే చదువుకుందాం అన్న రేంజ్కి వెళ్ళాలి తెలుసా. ఇక్కడ నుంచి అందరూ యూఎస్ యూకే వెళ్తున్నారు కదా, వాళ్ళందరూ మన దగ్గరికి రావాలి. మనం ఏ పోరా మా దగ్గర చదవాలంటే మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్లు ఉంటాయి, అవి పాస్ అయితేనే అని చెప్పి మనం వాళ్ళని ఎల్లగొట్టాలి. సో సై సినిమాలో ఇదే మెట్ల మీద వాళ్ళు ఇట్లా స్టంట్లు చేస్తారు, బైక్ని కిందకి తీ తీయడం లాంటివన్నీ ఈ స్టెప్ల మీదనే. చిన్నప్పుడు మన తాత అంట సైకిల్ మీద ఇట్లా వెళ్ళేదంట.
College of education.
ఇస్తాను వెళ్ళేది తాత.
ఇక్కడ ఫైటింగ్లు అయ్యేటి, మూవీ షూటింగ్ ఎంత బాగుంది చూడు. సీనిక్ అక్కడ పొలాలు ఉన్నాయి, సూపర్ ఉంది కదా. ఇంకా చూడమ్మా, తాత చదివిన స్కూల్ ఇదంట, ఇప్పుడు కాలేజ్ అయింది ఇది స్కూల్. తాత ఇక్కడే చదువుకున్నాడు, తాత చూపిస్తున్నాడు నా స్కూల్ ఇదని చెప్పి. నేను బెల్లంపల్లిలో స్కూల్ చదివింది సెయింట్ మేరీస్ హై స్కూల్ కూడా ఈ రేంజ్లో సూపర్గా ఉండేది, పెద్ద గ్రౌండ్ ఇట్లనే. తర్వాత హైదరాబాద్కి వచ్చిన తర్వాత గ్రౌండ్ లేదు మా స్కూల్కి, అభ్యుదయ హై స్కూల్ అని. కాలేజీలో చదివితే బాగుండేది కదా. నా చిన్నప్పుడు స్కూల్ పేరు ఏంటో తెలుసా? సిఎస్ఐ. చిన్నప్పుడు గోలెట్టిలో ఉన్నప్పుడు మా స్కూల్ పేరు సిఎస్ఐ స్కూల్ అని ఉండేది. చాలా ఇది పెద్ద అదనుకుంటా ఆర్గనైజేషన్ సిఎస్ఐ అన్నది.
ఇక్కడ ఏదైతే మీరు స్కూల్ చూసిండ్లో మెదక్ చర్చ్ దగ్గరలో ఉన్న ఈ లొకేషన్స్ అన్నీ మన తెలుగు మూవీస్లో చాలా వరకు యూజ్ చేశారు. చాలా సినిమాటిక్గా చాలా బాగుంటుంది. ఆ చెట్ల మధ్య నుంచి వెళ్తుంటే ఆల్రెడీ ఇదేదో సినిమాలో చూసానే అన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంది ఆ లొకేషన్స్ అన్నీ.
Church of South India diocese of Medak Cathedral చాలా ఫేమస్ తెలుసా, మన ఏషియాలోనే one of the famous church ఇది మెదక్ చర్చ్.
మనిషమ్మ, మనము ఏ లొకేషన్కి వెళ్ళినా దాని చరిత్ర తెలుసుకోవాలి. అసలు ఈ మెదక్ చర్చ్ ఎలా స్టార్ట్ అయిందో తెలుసా? మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో మెదక్ జిల్లాలో కరువు సంభవించింది. అప్పుడు missionary Reverend Charles Walker Posnett church నిర్మాణం తలపెట్టి పనికి ఆహార పథకం ప్రవేశపెట్టాడు. గ్రామస్తులు ఎవరైతే చర్చి నిర్మాణంలో పాల్గొంటారో వారికి ఆహారం ఇవ్వబడుతుంది, మెతుకులు అనగా అన్నం. అందుకే ఈ ప్రాంతానికి మెదక్ అని పేరు వచ్చింది. అలా ఆ చర్చి నిర్మాణం నైన్టీన్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ ట్వంటీ ఫోర్ వరకు కొనసాగింది. ఇది ఆసియాలోనే అతిపెద్దది. ప్రపంచంలో వాటికన్ చర్చి తర్వాత అతిపెద్దదైన ఈ చర్చి వాస్తుశిల్పి ఎడ్వర్డ్ హార్లింగ్ పూర్తిగా తెల్లరాయితో కట్టబడిన ఈ నిర్మాణం కోసం ఆరు రంగుల మిశ్రమం కలిగిన చతురస్రపు పలకలను ఇంగ్లాండు నుంచి, మేస్త్రీలను బొంబాయి నుంచి తెప్పించాడు. ఇంకా పాలరాతిని ఇటలీ నుంచి తెప్పించాడు. వారానికోసారి నేలకు, అద్దాలకు కిరోసిన్ కలిపిన కొబ్బరి నూనెతో తుడుస్తారు.
జేజన్ మొక్కు, జీసస్ మొక్కు.
పక్కన.
తిరిగి తిరిగి ఇప్పుడు టీ టైం. మనిషి బాగుందా సమోసా?
అసలు పెళ్ళిలో మొక్కులంటే నేను జస్ట్ హిందూ దేవాలయాలే ఉంటాయని ఎక్స్పెక్ట్ చేశాను. కాకపోతే మా మామయ్య ఫ్యామిలీకి నమ్మకం ఏంటంటే ఏడుపాయలది ఎలాగూ మొక్కు తీర్చుకున్నారు, నల్లపోచమ్మ దగ్గర కూడా బియ్యం మొక్కు తీర్చుకున్నారు, తర్వాత దారి మధ్యలో ఉంది కదా అని చెప్పి వరల్డ్ ఫేమస్ మెదక్ చర్చ్ కూడా మేము సందర్శించాము. తర్వాత ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటే ఈ దర్గా ఏంటంటే మా మామయ్య వాళ్ళ అమ్మకి చాలా సెంటిమెంట్ అంట. చిన్నప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే పిల్లలకి అక్కడ మంత్రం వేస్తే నయమైంది అని చెప్పి ఆ నమ్మకంతో దర్గా కూడా వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుంటారు.
సో ఇంటికి మళ్ళీ తిరిగి బయలుదేరుతున్నప్పుడు దారి మధ్యలో జోగిపేట్ ఫేమస్ చాముండేశ్వరి టెంపుల్ వెళ్ళాము. చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది గుడి లోపల అయితే. ఆ గుడి పార్కింగ్ ఏరియా పక్కన ఈ గోశాల ఇవన్నీ చూసి పాప ఫుల్ ఎగ్జైట్గా ఫీల్ అయింది. తను ఎప్పుడు ఇలాంటివి చూడట్లేదు కదా, సో తనకి అంత కొత్త కొత్తగా మంచిగా అనిపించింది.
ఈ మేత కోసం ఏ నుంచి తెస్తారు ఈ గడ్డంతా?
దగ్గరలోనే ట్రాక్టర్ ఉంటే ఆ ట్రాక్టర్ మీద ఎక్కి ఆడుకొని ఫొటోస్ దిగి ఇక లాస్ట్కి గుడి లోపలికి వెళ్ళి ప్రశాంతంగా ఆ దేవి ఆశీర్వాదం తీసుకొని.
బాగుంది కదా? నడుదామా ట్రాక్టర్? నడుదామా?
వద్దు వద్దు వద్దు.
అబ్బా నడుదా నడుదా సిటీ తల్లి సూపర్ ఉంటుంది ట్రాక్టర్. నిజం చెప్పాలంటే మంచిగా ప్రశాంతంగా ఉంది, ఎక్కువ హంగామా లేకుండా. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతున్నట్టుంది ఇది.
సో దివ్య చైతన్యల పెళ్లి మొక్కులు మేము తీర్చేసుకున్నాము. ఈ వీడియో చూస్తున్న వీక్షకులందరికీ ఆ దేవుడి ఆశీర్వాదాలు లభించాలి. సర్వే జన సుఖినో భవంతు.